వాడు ఇప్పుడు కూర్చొని ఏడుస్తుంటే మేము అస్సలు చూడలేకపోతున్నాం.
లవ్ చేస్తారు.
నువ్వు అట్లా ఏడుస్తుంటే ఎవరు చూస్తారా తమ్ముడు, నాకు అర్థం కాదు. క్వశ్చన్ చేయలే ఆమెకి, ఎందుకు ఇట్లా చేసినావు అని.
ఎవ్వరికి వాడు కూడా నా ఫ్రెండే, వాడు కూడా ఒక మాట చెప్పలేడు. ఆ వాడి మీదకి పోతే పిల్ల అడ్డం వస్తుంది, నాకు అడ్డం వస్తుంది. నీకు ఎట్లా చెప్పాలి కూడా అర్థమవుతుంది. నేను వద్దనంగా నేను చేసిన, ఇప్పుడు నాకు ఇట్లా సఫర్ అయి మీకు ఎట్లా చెప్పుకోవాలి నాకు అర్థమవుతలే. మీరు వద్దన్నారు ఫస్ట్లో,
ఫస్ట్ ఏడు పాపు, ఏ ఒక్కరి కోసం మనం ఏడాల్సిన అవసరం ఏంట్రా?
మొత్తం చెప్పినారు వద్దు వద్దు ఆ పిల్లని తెచ్చుకొని చూడు, నా చావు దగ్గరకు నేను తెచ్చుకున్నట్టు అవుతుంది. ఏమనిపించకు నాకు, నా కళ్ళ ముంగట వేరే అబ్బాయితో ఉంటే నాకు
అదే ఆన్సర్ లేదు అని అంటే ఎట్లా చెప్తావు? చెప్పినప్పుడు వినవు. ఇంతమంది కుక్కలాగా నీకు ఎంత చెప్పాంరా? ఒక తమ్ముడుగా నేనేం చెప్పలేను, ఉన్నంతసేపే యూజ్ అండ్ త్రో అంతే. నువ్వు బాధపడితే కూడా ఆ పిల్ల తిరిగి రాదు, ఆ పిల్ల బిహేవియర్ క్యారెక్టర్ కూడా చేంజ్ చేసుకోదు, అర్థమవుతుందా?
కనురెప్పల కాలంలోనే కథ మొత్తం మారే.
ఆమె ఏం చేస్తుంది? ఒక కాల్ కూడా చేయకుండా ఏమవుతుంది? ఫ్రెండ్స్ ఐస్ క్రీములు తినడానికి పోతుందా? సో గైస్ టైం చూస్తే టూ అవుతుంది. ఏమవుతుందో ఏంటో ఈ లవ్వుల వల్ల ఎంతమంది నాశనం అయిపోతున్నారో. చీ, లవ్ కనిపెట్టేవాడు ఎవడో కానీ తెలియదు. కానీ మేము అప్పటికే చెప్తూనే ఉన్నాం, ఒక అక్కలుగా మేము చెప్తున్నాం రా విను విను అని. ఆ శంకర్ తమ్ము అదే రావణ్ తమ్ముడికే చెప్తూనే ఉన్నాం, లవ్ చెయ్యకు, మేము ఆల్రెడీ ఫేస్ చేసినామని. ఇప్పుడు చూస్తే వాడు ఏడ్చుకుంటూ బ్రోకెన్ సాంగ్స్ వింటూ ఉంటుండు. అసలు ఎందుకు ఏడుస్తుండే ఏంటో, ఒక అన్నం అయ్యి ఉండి నువ్వేం చెప్పావా? నవ్వుతావు, చెప్పాలి కదా మరి వాడికి.
నేనేం చేసిన నన్ను కొడతావు? సరే చెప్పాలి చెప్పాలి గాయస్.
వీడు ఒక పెద్ద బోకరోడు, వీడేం చెప్తాడు? సో వాడు ఏడుస్తుండు, ఒక పక్క చూస్తే ఎవ్వరు లేరు, అందరు పడుకొనే ఉన్నారు, ఎవరిని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఎందుకు ఏడుస్తున్నాడు ఒక యాజ్ అ సిస్టర్గా అడుగుతాం. కొట్టడం అయితే అని పక్కా కొడతా చెప్తున్నా, ఎందుకంటే లవ్ చేయొద్దని ముందే చెప్పిన, ఎందుకంటే మేము ఆల్రెడీ ఫేస్ చేసినాం చాలా. వాడు ఇప్పుడు కూర్చొని ఏడుస్తుంటే మేము అస్సలు చూడలేకపోతున్నాం. దా నవ్వక ఈ సిచ్యువేషన్లో నవ్వుతావు.
చూడకటే. Brother hi, how are you?
తమ్ముడు
తిమింగలం కదయ్యా.
ఎందుకు ఏడుస్తున్నావు తమ్ముడు?
టమాటాని
కైకురోరా రేపు.
ఏదైనా పెడతాం.
చెప్తాను అనుకో ఒకటి నీకు చెప్పినా కదా నేను,
ఎందుకు అసలు ఏంది, ఏ మ్యాటర్ ఏంది, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
ఎందుకు ఏడుస్తున్నావు?
చెప్పినా అన్న,
ఉమ్, మాట్లాడు.
నీకు చెప్పినా కదా.
ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు అంతగానం ఎందుకు ఏడుస్తున్నావు?
మరి ఎంత చెప్పినా వినకుండా పిల్లలు లవ్ చేసిన పిల్ల
ఇప్పుడు బుద్ధి వచ్చిందా బాగా?
అందుకే లవ్వులు వద్దంటే వినరు, లవ్వులు చేస్తారు.
నువ్వు అట్లా ఏడుస్తుంటే ఎవరు చూస్తారా తమ్ముడు? నాకు అర్థం కాదు.
నాకేం అర్థమవుతుంది ఒక్క సెకండ్ కూడా నాకు ఏం
ఎందుకు అర్థమైతలే? చెప్పినప్పుడు వినడం తెలీదా? నేను పక్కా చెప్పిన. ఏం చెప్పినా పండు నేను విన మేమందరమీ లవ్లో స్టార్టింగ్లోనే బాగుంటుందిరా, తర్వాత ఏడుస్తారు ఎవరైనా సరే.
అబ్బా
ఆ సిచ్యువేషన్స్ మేము ఫేస్ చేసాం కానీ మాకన్నా చిన్నవాడు కాబట్టి మేము నీకు చెప్పినాం. నువ్వు మమ్మల్నే కాదనుకొని నువ్వు వద్దు అనుకుని పోయినావు.
ఆ పిల్లకి ఇంత కూడా లేదక్క. ఆ పిల్ల కోసం పిఎస్కి వెళ్ళినా ఆడికి వెళ్ళినా అంతా కూడా మర్చిపోయి ఆ పిల్ల ఎట్లా వెళ్ళింది తెలుసా? నాకు అబద్ధం చెప్పుకుంటా ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళింది. ఏడుందంటే బయట ఉన్న పిల్ల కాడ అని చెప్పింది నాకు.
ఎందుకు ఆమె ఎందుకు ఐస్ క్రీమ్ తినడానికి వెళ్తుంది? ఇన్ని రోజులు శంకర్ లేకపోతే నేను ఉండలేను అసలు అక్క, మీ తమ్ముడు చాలా మంచివాడు అక్క, మీ తమ్ముడు దొరకడం చాలా అదృష్టం అక్క, అది ఇది అని మాటలు మాట్లాడింది కదా. క్వశ్చన్ చేయలే ఆమెకి ఎందుకు ఇట్లా చేసినావు అని?
ఎవ్వరికి వాడు కూడా నా ఫ్రెండే, వాడు కూడా ఒక మాట చెప్పలేడు. ఆ వాడి మీదకి పోతే పిల్ల అడ్డం వస్తుంది, నాకు అడ్డం వస్తుంది.
సరే క్లోజ్ ఫ్రెండ్ అయ్యి ఉండొచ్చు కదరా, అట్లైనా ఆలోచించవచ్చు కదా.
నాకు అబద్ధం ఎందుకు చెప్తుందన్న ఒక మాట. ఏడున్నావు అంటే పిల్ల కాడున్నా అని చెప్పింది. అన్నం తిన్నదంట, కరుగుతలేదంట, బయట తిరుగుతుందంట.
ఇగో నిజం చెప్పిన ఆమెకు సపో ఒక గర్ల్గా సపోర్ట్ చేస్తున్నా అనట్లేదు. ఇప్పుడున్న జనరేషన్లో ఏంటి అని అంటే ఒక ఫ్రెండ్తో మాట్లాడినా ఒక బ్రదర్స్తో మాట్లాడినా సరే యాజ్ ఏ లవ్గా అమ్మో వీడేమనుకుంటాడు ఇంత క్లోజ్గా మాట్లాడుతున్నా కదా అది ఇది అని ఒక భయపడి నీకు రెస్పెక్ట్ ఇచ్చి ఆమె మాట మాడొచ్చేమో.
ఇక్కడ సిచ్యువేషన్ ఏం జరుగుతుంది, మేము పోయి ఐస్ క్రీమ్ తిన వాడిని అడిగినామంట, ఏమంట వాడిని అడిగితే ఏమంటుండు తెలుసా, ఆమె క్యూట్గా అడిగింది తీసుకుపోయినా అంటుండు.
ఆమె ఏం చెప్పింది అది కావాలి, అదేం చెప్పింది?
ఆమె ఏం చెప్పలేదు. ఆమె అడిగితే నా ఐస్ ఐస్ క్రీమ్ తినని చెప్పలేదు, బయట ఉన్న తిరుగుతున్నాను ఒకటే మాట చెప్పింది. పోగానే మాటలు వస్తలే, ఆ పిల్లకి వస్తలేవు, వానికి వస్తలేవు.
కాదురా మేము ఇంతగానం ఇట్లా మేము బ్రోకెన్ అయ్యి మేము ఇంతగానం సఫర్ అవుతున్నాం, మేము ఎంత సఫర్ అయ్యామో కూడా చూసాం, మేము ఎంతగానం ఏడుస్తామో కూడా చూసాం. అక్క నువ్వెందుకు అక్క ఒకరి కోసం ఏడుస్తావు అది ఇదని నువ్వు నాకు చెప్తావు కదరా. అలాంటి మనిషి నువ్వు ఎందుకు అంత ఎక్కెక్కి ఏడుస్తున్నావు? టైం ఎంత అవుతుంది? అడిగినోడు లేకనా?
నీకు ఎట్లా చెప్పాలి కూడా అర్థమవుతుంది. నేను వద్దనంగా నేను చేసిన, ఇప్పుడు నాకు ఇట్లా సఫర్ అయి మీకు ఎట్లా చెప్పుకోవాలి నాకు అర్థమవుతలే. మీరు వద్దన్నారు ఫస్ట్లో.
ఫస్ట్ ఏడు పాపు, ఏ ఒక్కరి కోసం మనం ఏడాల్సిన అవసరం ఏంట్రా? నీకేం తక్కువని? నువ్వు అంతగానో ఆమెను ఎంత కేర్ చేస్తావు తెలుసా? మేము చూడట్లేదు అనుకుంటున్నావా? ఆమె ఏం కావాలంటే అది నీ దగ్గర ఉన్నా లేకపోయినా సరే నీ ఉన్న దాంతో తనకి ఎంత సంతోషం ఇస్తావు నువ్వు. అట్లాంటి మనుషుల్ని దూరం చేసినందుకు వాళ్ళ కర్మ అనుకోవాలి. లీవ్ it. ఇంకా అలాంటి మనుషుల కోసం ఆలోచించు కూడా వేస్ట్.
ఆ పిల్ల ఎందుకు అట్లా చేసింది కూడా నాకు ఇంతవరకు కూడా అర్థమవుతలే. ఇలా వాళ్ళ మమ్మీ వాళ్ళు
ఏడు పాపు ఫస్ట్, ఏడు పాపు.
అమ్మాయిలు అంటేనే అంత మోసం చేస్తారు తమ్ముడు, అర్థం చేసుకోవాలి మనము.
ఏ అమ్మాయిలు గిమ్మాయిలు అని మాట్లాడుకో.
నీకు అన్న ఎన్నిసార్లు చెప్పిండు వద్దు తమ్ముడు అది ఇదని. ఇప్పుడు నువ్వు ఏడ్చినా ఏమనుకుంటారు చెప్పు?
ఒక్కరుగా తిరుగుతాం బిల్ల బిల్ల మొత్తం చెప్పినారు వద్దు వద్దు ఆ పిల్లని తెచ్చుకొని చూడు, నా చావు దగ్గరికి నేను తెచ్చుకున్నట్టు అవుతుంది. నా చావుని కొని తీర నేను తెచ్చుకున్న వీళ్ళకి
అరే అయినా అన్ని సిచ్యువేషన్ అయ్యా అయ్యా కదరా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చారు, ఇంతగానం జరిగింది.
ఇప్పుడు అన్నకి చెప్పినా అన్న వినాడు మాట తెలుసా? వద్దన్న నువ్వు ఎట్ట పిలుచుకొని వస్తావు, పిలుచుకొచ్చిన తర్వాత ఏడ్చినాడు.
వినడు. చెప్పినప్పుడు వినలేనప్పుడు ఇంకా తర్వాత ఇంకేం మాట్లాడతారు ఎవరైనా సరే. చెప్పినంత వరకే ఎవరైనా సరే.
మైండ్లో ఏమేమో తిరుగుతున్నాయి, కోసుకోవాలి, అది చేయాలి, చచ్చిపోవాలి, ఏం అర్థం ఏదో
పిచ్చ పిచ్చ నాటకాలు చేయకు, అర్థమవుతుందా నిన్ను?
నీకు ఎట్లా చెప్పుకోలేక నేను ఏదో చీకటి లోకంలో నన్ను లాగుతున్నట్టు మొత్తం చీకటి అనిపిస్తుంది.
అరే కాదురా, లవ్ చేసి ఎన్ని మంత్స్ అవుతుంది?
ఎవరితో మాట్లాడబుద్ధి అయితే లేదు.
ఆ పిల్ల వచ్చి ఎన్ని మంత్స్ అవుతుంది?
నాకాడ ఆన్సర్ లేదక్క. మీకు మీరు ఎన్ని క్వశ్చన్ చేసినా నాకు
ఆన్సర్ ఎందుకు ఉండదు? ఎందుకు ఉండదు ఆన్సర్?
మీరు వద్దని చెప్పకండి.
ప్రతి ఒక్క ప్రతి ఒక్క రీజన్కి ఆన్సర్ ఉండాలి. ఉంటేనే కానీ మనం పైకి ఎదగలేం, అర్థమవుతుందా? ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఆమె ఇట్లా చేసిందని ఏడుస్తున్నావు. ఆమెను ఎందుకు లవ్ చేసావు అని కూడా నువ్వు ఆన్సర్ ఇవ్వాలి. ఆన్సర్ లేదు అని అంటే ఎట్లా చెప్తావు? చెప్పినప్పుడు వినవు. ఇంతమంది కుక్కలకు నీకు ఎంత చెప్పాంరా? ఒకే ఒక్క తమ్ముడు ఉన్నావు మాకు.
దానికో దానికోసం ఆన్సర్ లేదని చెప్తున్నా అక్క. మీరు వద్దనగా నేను చేసిన, నా కర్మ కాల్ చేసిన ఆ పిల్లకి నేను.
బాబోయ్, ఈ లవ్వులు నిజంగా చెప్తున్నాను, ఇంజూరియస్ టు హెల్త్, నిజం చెప్తున్నా, లైఫ్కే డ్యామేజ్. వద్దురా, ఇప్పటికైనా మారావా లేదురా? ఇంకా ఆ పిల్లని మైండ్లో ఉందా? ఆ పిల్ల ఇంకా నీ మైండ్లో ఉంది అని అంటే నేను ఆ పిల్ల బ్యాడ్ అని నేను చెప్పట్లేదు. లవ్ అనేది వద్దు, వేస్ట్. చెప్తున్నాను కదా, లవ్ ఒక నిజంగా వేస్ట్. ఎట్లా చెప్పాలో కూడా నీకు ఒక తమ్ముడుగా నేనేం చెప్పలేను. ఉన్నంత సేపే యూజ్ అండ్ త్రో అంతే.
అర్థమవుతుందా?
అట్లా నేను అనుకోలేను కదా అక్క నేను.
అనుకోంరా తమ్ముడు, మనం ట్రూగా లవ్ చేసినాం, అర్థమవుతుందా? నువ్వు ట్రూగా లవ్, తను ట్రూగా లవ్ చేసిందా నాకు సెకండరీ. ఫస్ట్ నుంచి నేను నిన్ను చూస్తున్నా, నువ్వు ఎలాంటి వాడో మాకు తెలుసు, నువ్వు ఎంతలా లవ్ చేస్తున్నావో తెలుసు. ఆమె పర్సన్ అట్లా ఒక వేరే థాట్ వచ్చింది అని తెలిసినప్పుడు నువ్వు ఇంకా మనసు మార్చుకోవాలి. అలా అని ఆ పిల్ల కోసం చచ్చిపోతా, ఇది చేస్తా, అది చేస్తా మనకొద్దు. మనం నమ్ముకొని మన ఫ్యామిలీ ఉంది, ఇంతమంది ఉన్నారు, నిన్ను నమ్ముకొని ఇంతమంది ఉన్నారు. అజయ్ అన్నకి వీడొక్కడేరా తమ్ముడు ఎప్పటి నుంచో తెలుసా. ఈవెన్ నాకు జ్వరం వచ్చింది అని అంటే తట్టుకోలేకపోయేవాడు, పండుగ ఏమనైతే తట్టుకోలేకపోయేవాడు.
అంతే తమ్ముడు, అంతే తమ్ముడు,
నిమిషం నిమిషం కన్నీరు కారుస్తారు. అలాంటిది నా తమ్ముడు ఏడుస్తున్న ఎట్లా చూస్తూ ఊరుకుంటాం రా? పండు ఒక్క మాట అన్నది, నేను అసలు దగ్గర కూడా రాని, వాడు ఏడుస్తుంటే నేను అస్సలు చూడలేనే, ప్లీజ్ దండం పెడతా అని దండం పెట్టింది నాకు. సరే నేను మాట్లాడి వస్తా అని చెప్పేసి నేను మాట్లాడడానికి వచ్చిన. బాధపడితే ఏం రాదు తమ్ముడు, బాధపడు, నీకు నువ్వే, నువ్వు ఉన్నప్పుడే బాధపడు, అందరిలో బాధపడకు. మేమందరం చూడలేం అసలు. ఇప్పుడు బాధపడితే కూడా ఆ పిల్ల తిరిగి రాదు, ఆ పిల్ల బిహేవియర్ క్యారెక్టర్ కూడా చేంజ్ చేసుకోదు. అర్థమవుతుందా?
కనురెప్పల కాలంలోనే కథ మొత్తం మారే.
ఆ పిల్లకు కూడా క్వశ్చన్ వేస్తే వెళ్ళిపోయింది అక్క, ఆన్సర్ ఇవ్వకుండా.
నేను అదే అంటున్నా, సెకండ్ థాట్ ఉంటే ఇలానే చేస్తారు. ఇప్పుడు అబ్బాయి అనుకో, ఆ సెకండ్ థాట్ ఉంటే ఏం చేస్తాడు? ఈ అమ్మాయిలతో ఆ అమ్మాయిలతో చాట్ చేస్తాడు, ఆ అమ్మాయిలతో రూమ్లు పోతాడు, ఇది పోతాడు. లేదంటే నువ్వు దెంగే అని మొహం మీద అంటాడు. అమ్మాయి ఏం చేస్తుంది? ఫ్రెండు గిండు అనుకొని ఉంటారు.
ఇది నిజం.
అంతే.
అర్థం చేసుకో తమ్ముడు ఇప్పటికన్నా.
ఇద్దరు లవ్ అనే వర్డ్ యూజ్ చేసుకొని మాత్రమే, అది నువ్వు యూజ్ చేసుకుని, అది నేను మీకోసం చెప్పట్లేదు, ఇది చెప్తున్నా లవ్ కోసం. ఎన్ని చూసొస్తే కానీ ఇట్లా మాట్లాడడం. లిటరల్లీ నేను నేను తలుచుకుంటే నా కంట్లో కూడా ఏడుపు వస్తుంది. నువ్వు ఎంత, నేను ఎంత సఫర్ అయ్యా నువ్వు చూసినావు.
ఆ పిల్ల కూడా లేదక్క నా మైండ్లో.
కొన్నాళ్ళు కొన్న కొన్ని రోజులు బాధపడతావురా, పోనీ మనసు బాధపడతావు, కానీ ఆ రిలేషన్ మనకు కరెక్ట్ కాదు అనుకున్నప్పుడు ఇప్పుడే బాధపడిపోయి ఇది చేసుకోరా, మర్చిపోరా. చెప్తున్నా కదా, నువ్వు ఇట్లా ఏడుస్తే అస్సలు చూడలేకపోతున్నా.
పిల్ల నేను మర్చిపోతా అక్క, కానీ బాధ ఉంది. ఆ బాధ ఎట్లా పోవాలి నాకు అర్థమవుతున్నాను.
ఉంటుంది బాధ, మరి నువ్వు ట్రూగా లవ్ చేసినావు, ట్రూగా లవ్ చేసినా బాధ ఉంటుంది.
పిల్ల వేరే విధంగా దూరం అయిపోయినా ఏం అనిపించకుండా నా కళ్ళ ముంగట వేరే అబ్బాయితో ఉంటే నాకు.
అదే బా ఏడో మేమందరమే నీకు ఉన్నాం రా. ఏ మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వెళ్ళిపోతారు అంతే.
చెప్పు.
సరే
సరే కాదు, ఏడవకు. ఇట్లా రాత్రులు కూర్చొని ఏడవడాలేంటి? అన్నం తినకుండా అన్నం తింటావా? వేసుకొని తేనా?
ఇది ఒక ఫోన్ కూడా చేయలేదు తెలుసా ఆ పిల్ల.
ఎట్ట చేస్తావు తమ్ముడు? నువ్వు అనుకుంటాను పర్వాలేదు.
ఒకవేళ ఆ పిల్ల దిక్కు తప్పు లేకపోయినా అది ఇట్లా ఇట్లా పోయినా అని చెప్పి ఫోన్ చేసానని చెప్పాలి కదా, ఫోన్ లేదు ఏం లేదు.
అలా చేయకపోవడమే కరెక్ట్. దూరం ఉంది. ఇగో ఒక పర్సన్ని మనము నువ్వు ఇట్లుండు, నువ్వు ఇట్లుండు నాన్న, నువ్వు ఇట్లుండు కన్నా, నువ్వు ఇట్లుండు అమ్మ అని చెప్తే వాళ్ళు ఇంకా దూరం పెడతారు. వన్స్ నువ్వు కాళ్ళ కింద పెట్టు చూడు, అవాయిడ్ చేసి చూడు, నీ కాళ్ళ దగ్గరకే వాళ్ళు వస్తారు. అర్థమవుతుందా? నువ్వు ఆమెను అంతగానో ఇష్టపడుతున్నావు, నువ్వు ఒక కాల్ కోసం వెయిట్ చేస్తున్నావు. ఆమె ఏం చేస్తుంది? ఒక కాల్ కూడా చేయకుండా ఏమవుతుంది? ఫ్రెండ్స్ ఐస్ క్రీములు తినడానికి పోతుందా? పోనీ తప్పేం లేదు, కానీ అక్కడ నిన్ను తక్కువ అంచనా చేసి చూసి చూసావా? వాడి సపోర్ట్ వెళ్ళి నీ సపోర్ట్ అంటే రేపు అన్న నువ్వు ఇంకా ఎడిక్ట్ అయిపోతావు ఆమెకి. ఇప్పుడు ఇంతలా అవుతున్నావు. మొహమ్మే నువ్వెవర్రా అని అంటే మొహం ఎక్కడ పెట్టుకుంటావు? టీం పబ్లిక్ పరువు ఏమవుతుంది చెప్పు?
టీం పబ్లిక్ పేరు ఎందుకు ఖరాబ్ అవుతుంది అక్క? ఆ పిల్ల వల్ల అయిపోతుందా?
అందరి ముందున ఇట్లా అయ్యిండ్రా ఒక అమ్మాయి కోసం అని ఏమవుతారా అందరి మధ్యలో? మనకి ఇష్టమైన పిల్లే నువ్వెవడ్రా అని పది మందిలో అన్నప్పుడు నీ నీకే ఎలా ఉంటుంది ఆలోచన? గుండె పగిలిపోయినట్టు అవ్వదా? అట్లాంటి సిచ్యువేషన్ అంతవరకు తెచ్చుకోకు. ఇప్పటికైనా చెప్పేది విను. అన్న అంతగానో మొత్తుకుండు, మేము మొత్తుకున్నాం, ఇంకా ఏడుస్తున్నా పిల్ల కోసం గుర్తు తెచ్చుకొని.
వాళ్ళిద్దరు నిలబడి నా కళ్ళ ముంగటనే తిరుగుతుంది మొన్న అట్లనే. కొంచెం కూర్చొని వస్తా పో అక్క, కొంచెం కూర్చొని వస్తా పో. మళ్ళీ మీరు ఉన్నారనుకో నేను ఏమేమో అడుగుతా, మళ్ళీ మీరు వచ్చి నేనేమో అడుగుతా మళ్ళీ వద్దక్క బలవంతం.
ఏమడుగుతావు? ఇంకోసారి అడుగు. ఆ పిల్ల దగ్గరికి వెళ్తా, ఆ పిల్లని ఒప్పించుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని, నీకు నువ్వు అంత మునగాడు అనేసుకుంటున్నావా? ఆ పిల్లని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పించుకుంటా అది ఇది అని పెద్ద పోటుగాడులో వెళ్ళావు. ఇప్పుడు పెద్ద పెట్టిందా? ఏడవకు. ఇప్పుడు రెండు నిమిషాల్లో నేను అన్నం వేసుకొని తెస్తాను, నువ్వు కానీ ఏడ్చినావు అనుకో కాలు కిందనేసి తొక్కుతా చెప్తున్నా.
ఏడ్చు తమ్ముడు, అంతే. ఈ ఆడోళ్ళే ఇంత, మనకొద్దు ఆడోళ్ళు వద్దు, మనం మంచిగా ఉందాం అబ్బాయిలు.